Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇక్కడ చూడండి mangoes. ఏమి ఇన్ని mangoes చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇవన్నీ మా తోట అన్నమాట. Mangoes చూడండి ఎంత బాగున్నాయి కదా. పచ్చిగా లేవండి ఇవి. దీన్ని కట్ చేస్తే లోపల చాలా స్వీట్గా ఉంటుంది. సో ఇక్కడ చూడండి తోతాపరి my favourite. అలాగే ఇంకా ఉన్నాయండి, ఇవే కాదు చూపిస్తాను. ఇక్కడ చూడండి మంచం కింద పెట్టాము. ఇవి పచ్చిగా ఉన్నాయి కదా, సో కాబట్టి మంచం కింద దీన్ని వేడిలో పెట్టాలి కవర్ చేసి అంటే ఇలా పెట్టేశాను అనమాట. సో జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. సో చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో. ఇంకా ఉన్నాయండి, ఇంకా చూపిస్తాను. సో ఇంకా ఇక్కడ పెట్టానన్నమాట. కొన్ని రిలేటివ్స్ కోసం అలాగే కొన్ని నేబర్స్ కోసం అని పెట్టాను తీసి. సో ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ మా తోట mangoes అన్నమాట. అంటే మా హస్బెండ్ ఉంటారు కదా, వాళ్ళ బ్రదర్స్ అన్నమాట. ఇద్దరు బ్రదర్స్ వాళ్ళ తోటలోవి ఇచ్చి పంపించారు మా కోసమని. సో ఎన్ని ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి కదా. చాలా స్వీట్గా ఉంటాయండి ఇవైతే. ఇవి నాకైతే చాలా ఇష్టం. ఇవి మెయిన్గా ఇలా బయట పచ్చిగా ఉంటుంది, బట్ లోపల అయితే చాలా స్వీట్గా ఉంటుంది ఇది. అండ్ ఇవి వచ్చేసి తోతాపరి. దీని పేర్లు అయితే నాకు తెలియదండి. సో చూడండి, మ్యాంగో సీజన్ వచ్చిందంటే ఇంకా మాకు mangoes అయితే వచ్చేస్తాయి.